నమస్తే అమ్మా, మీ పేరేంటమ్మా?
నమస్తే. నా పేరు జ్యోతి.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
హైదరాబాద్ నుండి వస్తాను.
హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చారా? మీకు ఎవరు చెప్పారమ్మా అక్కడ? అంటే అక్కడ ఉన్న వాళ్ళకి ఇంత తెలియాలంటే?
మాకు తెలిసిన ఒక మా చుట్టాలామె చెప్పింది.
ఓకే.
చెప్పినప్పటి నుండి ఇప్పుడు 2.5 ఇయర్ అవుతుంది.
2.5 సంవత్సరాల నుంచి వస్తున్నారా?
2.5 సంవత్సరాల నుంచి వెళ్ళి ఇక ప్రతి మంత్ నేను 2 వారాలైనా వచ్చి వెళ్తా.
ఆహా, అంటే ఒక నెలలో కనీసం 2 వారాలైనా ఇక్కడికి వస్తారు.
2 వారాలైనా వస్తా, కుదిరితే 4 వారాలు వస్తా.
4 వారాలు వస్తారు.
4 వారాలు వస్తా.
అంటే అంత గట్టిగా బలంగా ఏం కోరుకున్నారమ్మా?
అన్నీ మాకు అన్నీ అనుకునే అయినాయి. మాకు అన్నీ అనుకునే అయినాయి. మా చిన్న అమ్మాయికి మ్యారేజ్ కాలే.
ఉమ్,
ఇక్కడికి వచ్చినాక ఇక్కడ స్వామి ముడిపేపించిండు.
ఉమ్, ఉమ్,
ఆమె అనుకున్నట్టుగా అమెరికా సంబంధం కావాలంటే వచ్చింది, వెళ్ళింది అక్కడికి.
ఉమ్, ఉమ్,
మొత్తం స్వామి దయతోనే వెళ్ళింది. ఇప్పుడు వాళ్ళు కూడా అక్కడ బాగున్నారు. నా కొడుకు కూడా జాబులు మంచిగా వచ్చినాయి ఇక్కడికి వచ్చినప్పటి నుండి.
ఉమ్,
ఇప్పుడు నేను మళ్ళీ కూడా మా కొడుకు జాబ్ కోసమే వచ్చిన నేను.
ఉమ్, ఉమ్,
మేము ఇప్పుడైతే బాగుంటున్నాం. నా ఆరోగ్యపరంగా కూడా మంచిగా ఉంటుంది ఇక్కడ.
ఉమ్.
నాకు ఎప్పుడు రావాలనే ఉంటుంది, ఎప్పుడు వస్తూనే ఉంటా, వెళ్తూనే ఉంటా.
సరే, మరి 2.5 సంవత్సరాల నుంచి వస్తున్నా అన్నారు కదా, దీని ఆలయం గురించి మీకు ఏమన్నా తెలుసా అండి?
ఇంకా అదే అంతా బాగానే ఉంటుంది. అందరు వచ్చిన వాళ్ళు అందరు భక్తులకు స్వయంభూగా.
అంటే ఇక్కడ స్వయంభూగా వెలిసారు కదమ్మా, సో దీని గురించి స్వయంభూగా వెలవడం దాని గురించి, అంటే ఈ ఆలయం హిస్టరీ కానీ ఎట్లా అయ్యింది అనేది మీకు ఏమన్నా తెలుసా?
అయ్యే స్వయంభూగా వెలిసిన స్వామి చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
స్వామి చెప్పిందే మాకు తెలుసు. స్వామి మీదకి వచ్చి ఇట్లా ఇక్కడ ఉన్నది అని చెప్తే తీసి పెట్టుకుంటున్నారట.
ఉమ్,
అప్పటి నుంచి ఇక పూజలు అన్నీ అందరు భక్తులు రావడము, అందరి కోరికలు అన్నీ అయితే నెరవేరుతున్నాయని స్వామి చెప్పిండ్రు.
ఉమ్, ఉమ్.
స్వామి చెప్పినవి మాకు తెలుసు.
సరే అమ్మా, thank you.